నమస్తే అండి. ఇన్ని రోజులు అన్ని ఆకుకూరలే చూపించిన కదా, ఇప్పుడు కూరగాయలు చూపిస్తా. ఇక్కడ ఇట్లా ఇట్లాగా పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే ఇట్లా కట్టుకున్నా నేను. ఫస్ట్ ఆనంకాయ చెట్టు చూద్దాము. ఇక్కడ పైన ఆనంకాయ చెట్టు వేసిన యాప చెట్టు మీద చూడండి ఆనంకాయలు అవుతున్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? ఇట్లా చూడండి, అది విత్తనాల కోసం ఇడిచిన పైన ఉంది మొత్తం ఆనగం చెట్టు ఇదంతా. ఇంకా పక్కన వచ్చి ఇట్లా వేసిన, ఇట్లా దారి చేసిన, ఇట్లా తీసుకొని పోదాం లోపలికి. ఇక్కడ చూడండి ఇదంతా ఇది నేతి బీరకాయ చెట్టు, ఇది నేతి బీరకాయ చెట్టు, ఇదంతా నేతి బీరకాయ చెట్టు. రెండు సార్లు తెంపిన ఇంకా ఉన్నాయి అవతల ఉన్నాయి. ఇక్కడ మొత్తం టమాటా బెండకాయలు పెట్టినింటి, మిర్చి కూడా పెట్టినింటి, అన్నీ అయిపోయినాయి. తీసేసి మళ్ళీ ఇప్పుడు బెండాయితులు నాటిన ఇక మొలక మొలకలు కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ, ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా. ఇక్కడ రెండు అరటి చెట్లు కూడా పెట్టినాము. మొత్తం బచ్చలు తీగి నేతి బీరకాయలు మొత్తం ఇవే. ఇక్కడ చిక్కుడు పాత వేసిన, పైకి పంపించిన చూపిస్తాయి. ఇది మొత్తం పూత మీద ఉంది ఇప్పుడు. ఇక్కడ కింద యువతల వేసుకున్నాము, నేల మీద వేసుకున్నాము. ఇవి వచ్చి వంకాయ చెట్లు, మొత్తం వంకాయ చెట్లు మస్తు వంకాయలు వెళ్తాయి చూడండి. వంకాయలు ఇట్లా ఉంటాయి, మంచిగా ఉన్నాయండి వంకాయలు. ఇగో మిరపకాయలు ఇట్లా ఎక్కువ రెండు మూడు చెట్లు ఇక్కడ ఇడిచిపెట్టిన ఇట్లా ఉన్నాయి. ఇంకా ఇక్కడ మొత్తం వంకాయ చెట్లు, ఇది మొత్తం వంకాయ తోటనే, మస్తు వంకాయలు వెళ్తున్నాయి. ఇక్కడ వచ్చేసి బచ్చల కూర, ఇది పెద్ద బచ్చల కూర. అక్కడ చిన్న బచ్చల కూర ఉన్నాయి, ఇక్కడ పెద్ద బచ్చల కూర. ఎంత ఇంత పెద్దగా పది ఆకులు వేసినామంటే పప్పు అయిపోతుందండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉంది చూడండి. ఇంక ఇది వచ్చి పుండి గోంగూర, మొత్తం గోంగూర పెద్ద పెద్దగా అయితే బాగుంటుందని ఇడిచిపెట్టిన, తీయలేదు. ఇదంతా గోంగూర, ఎర్రది ఉంది తెల్లది ఉంది. ఇదంతా పాలకూర చూడండి, పాలకూర మొత్తం ఇదంతా పాలకూర వేసిన. కింద పైన కూడా ఉంది కానీ కింద కూడా వేద్దామని వేసిన. ఇదంతా కాకర చెట్టు ఉండే, మొత్తము అయిపోయింది దాన్ని, మొత్తం మస్తు కాయలు కాసింది కాకర చెట్టు ఇది. ఇదంతా తోటకూర ఉండే తీసిన.